నేను నిజంగా నా గుండెల మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను, ఎప్పుడు కూడా పదవుల కోసం కానీ అధికారం కోసం కానీ మేము ఎప్పుడూ పాకుపడలేదు. అధికారం అవసరం లేదు, పదవులు అంతకన్నా అవసరం లేదు. ఎందుకే పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు, ఎన్నో జన్మలు పుణ్యం చేసుకుంటే గానీ మనిషి జన్మ రాదు. ఆ మనిషి జన్మలో కూడా ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ కోడెల రక్తంగా పుట్టే అవకాశం రాదు. అంతకు మించిన అవకాశం, అంతకు మించిన పదవి, అంతకు మించిన అధికారం నాకు అవసరం లేదు. నేను నేర్చుకున్నది, నేను చూసింది, నాకు తెలిసింది కోడెల శివప్రసాదరావు గారిని గుండెల్లో పెట్టుకునే మీ అందరి మధ్య బ్రతకటం, మీ అందరి కోసం పోరాటం చేయటం, మీ అందరి కష్ట సుఖాల్లో పాలు పంచుకోవటం, మీకు అండగా నిలబడటం, కోడెల గారి పేరు చిరస్థాయిగా నిలపడమే నాకు మీరిచ్చే బహుమతి అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అందుకే ఈరోజు కొంతమంది పదవుల కోసం, అధికారం కోసం నా దగ్గరికి వస్తా ఉంటారు. వాళ్ళు అంటా ఉన్నారంట, ఎక్కడికి వెళ్ళినా కూడా కోడెల రహదారి, ఎక్కడికి వెళ్ళినా కూడా కోడెలు కట్టించిన లెటిన్లు, ఎక్కడికి వెళ్ళినా కూడా కుల మతాలకు అతీతంగా ఆయన అభివృద్ధి చేసిన శ్మశానాలు, ఎక్కడికి వెళ్ళినా కూడా దళిత వాడల్లో సిమెంట్ రోడ్లు, ఎవరికైతే ఇల్లు లేక ఇబ్బంది పడతా ఉన్నారో వాళ్ళకి ఇల్లు కట్టించారు, ఎవరైతే వైద్యపరంగా ఇబ్బందులు పడతా ఉన్నారో నేనున్నానని చెప్పి వైద్య సహాయం అందించారు. ఆయన ఎవరైతే కొత్తగా వచ్చారో పదవుల కోసం ఆయన అంటా ఉన్నాడంట, ఎత్తున్నాను, నిలువునా ఉన్నాను, అడ్డంగా ఉన్నాను, పెద్ద పెద్ద బొట్లు పెడతా ఉంటాను, కానీ ఎక్కడికి వెళ్ళినా కోడెలా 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 అనే పదమే వినపడతా ఉంది. దీనికి కారణం ఏంటంటే ఆయనకు ఒకటే చెప్తా ఉన్నా, కోడెల శివప్రసాదరావు గారి దగ్గర నుంచి ఎవరైతే ప్రజాసేవలో కానీ రాజకీయాల్లోకి రావాలనుకుంటారో నేర్చుకోవాల్సిన, పాటించాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. ఎందుకంటే పదవుల కోసం, అధికారం కోసం పార్టీలు మారే వ్యక్తి కాదు. ఎంత బరువు ఉన్నామని ముఖ్యం కాదు, ఎంత ఎత్తున్నామని ముఖ్యం కాదు, గుండెల్లో ఎంత దమ్ము ఉన్నది ముఖ్యం. గుండెల్లో ఎంత దమ్ము ఉన్నది ముఖ్యం. ఆ దమ్ము నమ్ముకున్న వాళ్ళ కోసం ఏ విధంగా నిలబడతాడు, ఏ విధంగా నిలబెడతాడు అనేది ముఖ్యం. అది ఉన్నది ఒక్క ఈ పల్నాడు గడ్డ మీద కోడెల శివప్రసాదరావు గారికి మాత్రమే. అందుకే గర్వంగా చెప్పుతా ఉన్నాం, కోడెల శివప్రసాదరావు గారి బిడ్డగా నేనెంత గర్వంగా తిరగలను, కోడెల శివప్రసాదరావు గారి అనుచరులం మేమని చెప్పుకోవడానికి కూడా అంతే గర్వంగా తిరగలం. అంతేకాకుండా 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 ఆయన చూపించిన అభిమానం, ఆయన చూపించిన అభిమానం ఇవాళ కోడెల శివప్రసాదరావు గారి బొమ్మ ముందు నేను కళ్ళు మూసుకుంటే ఏ విధంగా చుక్కలు వస్తాయో, ప్రతి ఒక్కడి కళ్ళు మూసుకుంటే ఏమా బాగున్నావా, నీకు నేనున్నాను అని ఆయన పిలుపు, ఆయన మన భుజాల మీద వేసిన చెయ్యి, ఆయన చూపించిన అభిమానం ఇవాళ కొన్ని లక్షల మంది మర్చిపోలేకపోతా ఉన్నారని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను. అందుకే ఆ రోజు కోడెల శివప్రసాదరావు గారు ఆయన సత్తెనపల్లికి వచ్చినప్పుడు ఎన్ని ఓట్లు వచ్చినాయని చూడాల, ఎవరు పార్టీ కోసం కష్టపడ్డారు, ఎవరు పార్టీ కోసం ఇబ్బందులు పడ్డారు, ఏ గ్రామంలో ఇబ్బందులు ఉన్నాయి, ఆ గ్రామానికి నేనేం చేయగలనని చెప్పి ఒక కోడెల శివప్రసాదరావు గారు మన ముప్పాల మండలంలోనే బీసీ మహిళల్ని తీసుకొచ్చి ఎంపీపీ చేసిన ఘనత కోడెల శివప్రసాదరావు గారిది. వెనకబడిన వర్గాలకి మార్కెట్ యార్డ్ చైర్మన్ చేశారు, మండల పార్టీ అధ్యక్షులు చేశారు, ముస్లిం మైనార్టీ వర్గాల్ని మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇచ్చి గౌరవించారు. చివరికి వెనకబడిన ఎస్టీ మహిళలను కూడా తీసుకెళ్లి ఒక మండల పార్టీ మండల ఎంపీపీ అధ్యక్షురాలుగా చేసిన నాయకుడు కోడెల శివప్రసాదరావు గారు. అందుకే కోడెల శివప్రసాదరావు గారి పక్కన ఎప్పుడైనా మీరు ఫోటో చూస్తే ఓ పక్క బీసీ ఉంటారు, ఓ పక్క ఎస్సీ ఉంటారు, ఓ పక్క ముస్లిం ఉంటారు, ఓ పక్క ఎస్టీ ఉంటారు. ఆయన చెప్పేది ఒకటే, వీటన్నిటికీ మించి మొట్టమొదటి నుంచి పార్టీ కోసం ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే పార్టీని ప్రాణంగా భావిస్తారో వాళ్ళు నా గుండెల్లో ఉంటారు, నా పక్కన ఉంటారు, గౌరవప్రదంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కోడెల గారు బతికున్నంత కాలం మనం చూసాం. నిన్నగాక మొన్న నేను పేపర్లో చూస్తా ఉన్నాను, ఇంతకు ముందు చెప్పినట్లు ఎవరో వచ్చిన ఆయన నేను ఇంతున్నాను కదా కోడెల గారికి ఇచ్చే గౌరవం నాకు రావట్లేదంటే ఆయన తెలుసుకోవాల్సింది, ఆయన నేర్చుకోవాల్సింది ఏంటంటే, నాకెవరి మీద వ్యక్తిగత కక్షలు లేవు, కానీ ఒక సిద్ధాంతం, ఒక పార్టీని నమ్మి మనం పాటిస్తా ఉన్నప్పుడు పాటించాల్సిన కొన్ని పద్ధతులు. ఎందుకంటే ఏదైనా ఒక గ్రామంలోకి వెళ్ళినప్పుడు నేను ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, కోడెల బిడ్డగా, కోడెల శివప్రసాదరావు గారితో పాటు నడిచి మీతో పాటు పాలు పంచుకున్న ఒకరిగా నేను చెప్పగలిగేది ఏంటంటే, ఊర్లోకి వెళ్ళంగానే మొట్టమొదటిని అడిగే ప్రశ్న, ఈ ఊర్లో తెలుగుదేశం పార్టీ బలంగా ఉండటానికి కారణమైన మనుషులు ఎవరు, వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటే ముందు వాళ్ళ ఇంటికి వెళ్దాం, వాళ్ళతో కలిసి కూర్చుందాం, వాళ్ళకి మేము ఉన్నామని ఒక ధైర్యాన్ని ఇద్దాం. ఎందుకంటే పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబం, పార్టీనే ప్రాణంగా భావించే గ్రామంలో ఉండే వాళ్ళందరినీ కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చి ముందుకు తీసుకువెళ్ళవలసిన బాధ్యత నాయకుడి మీద ఉంటుందని చెప్పి కోడెల గారు నమ్మేవారు, పాటించేవారు. ఇవాళ ఎవరైతే ఇవాళ ఎవరైతే పదవుల కోసం సత్తెనపల్లికి వచ్చారో వాళ్ళు ఇంతవరకు కోడెల గడప తొక్కల, కోడెల శివప్రసాదరావు గారికి దండ వేయాలంటే ఇష్టపడట్లా. కోడెల శివప్రసాదరావు గారి విగ్రహం ఎక్కడైనా ఉందంటే దానికి నేను రాను. ఎందుకంటే ఆయన అంటా ఉంటారు చాలా మంది ఇంతకుముందు చెప్పిన వాళ్ళు సీనియర్ నాయకులు. ఎందులో సీనియర్ అయ్యా? పార్టీలు మారడంలో సీనియరా, లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద పోలీస్ కేసులు పెట్టించి జైల్లో లాఠీ దెబ్బలు చూపించడంలో సీనియరా అని అడుగుతా ఉన్నా. నేను అడిగేదానికి జవాబు చెప్పాల్సింది ఆయన. అంతేకాకుండా కోడెల శివప్రసాదరావు గారి పేరు ఉండకూడదు, కోడెల శివప్రసాదరావు గారి బొమ్మ కనపడకూడదు అంటే ఒక్కసారి మా గుండెల్లో ఉన్న మనిషిని జరపటం నీ వల్ల కాదని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా.